పేదవారికి సాయం అందించాలన్న సేవా సంకల్పం చాలా గొప్పదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రశంసించారు. 18 క్లైన్ కాలనీకి చెందిన Manju Abacus and Vedic Maths Academy అధినేత మంజుల సేవా స్ఫూర్తితో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మంగళవారం గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగడిబడి, గంగానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించారు. ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ను అందించి మాట్లాడుతూ, మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి మంజుల తనకు వచ్చిన దాంట్లో నుండి కొంత పేద పిల్లలకు ఖర్చు చేయాలన్న ఆలోచనతో ముందుకు రావడం అభినందనీయమన్నారు. మంచి మనస్సుతో చేసే సేవా కార్యక్రమం పిల్లల్లో ఆనందాన్ని ఇస్తాయని తెలిపారు.
దాంట్లో ప్రత్యేకంగా మా మిత్రురాలు మంజుల గారు అబాకస్ క్లాసెస్ను 18 లైన్ కాలనీలో అనేక మంది విద్యార్థులకు నేర్పడంలో భాగంగా దాని నుండి వచ్చేటువంటి డబ్బులను ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఇంకా చిన్న కుటుంబాలకు మేము ఇలా పెద్దగైనా కూడా ఆ కుటుంబాలకు చేదోడు వాదోడుగా మాతో అయినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన మంజులకు కలగడం అనేది నిజంగా చాలా సంతోషం. వాళ్ళ వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ సార్ డాక్టర్ సాబ్ కానీ అందరికి కూడా ఈ యొక్క గొప్ప ఆలోచన చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మంజుల గారు ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇక్కడ సింగరేణి కార్మికులు ఒక 10-12 వేల మంది ఉంటే మొత్తం ఎన్టీపీసీ కానీ ఇవంతా కూడా 15-20 వేల 30 వేల మంది కార్మికులు ఉండవచ్చు కాక మిగతా వాళ్ళందరూ కూడా 2 లక్షల 2,50,000 మంది కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళు కానీ, పేద కుటుంబాలలో ఏదో చిన్న చితగా ఇక్కడ దుకాణాలలో పనిచేస్తూ జీవించేటువంటి వాళ్ళే ఎక్కువ. వాళ్ళు కష్టపడుతున్నారు కానీ వాళ్ళ కష్టపడేటువంటి దానికంటే మా పిల్లలు భవిష్యత్తులో కష్టపడకూడదు, వాళ్ళను మంచిగా చదివించాలనేటువంటి తాపత్రయంతోనే ఉంటా ఉంటారు. అయినా కూడా వాళ్లకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ, ప్రైవేట్ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ అనేక వ్యయ ప్రయాసాలకు కోరుతూ చదివిస్తూ ఉన్నారు. మీలాంటి ఒక సేవా కార్యక్రమాల ద్వారా వారికి ఎంతో కొంత ఒక ధైర్యాన్ని నింపి ఒక చేదోడు వాదోడుగా సహకారం అందించడం అనేది మంచి కార్యక్రమం. మంజుల గారిని మరి ఒకసారి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమదాత మంజుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ, మారుతి, కవిత, మానస, స్కూల్ హెడ్ మాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.